నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మూడు నెలల తర్వాత ఈరోజు మొత్తం పాఠశాలలు అయితే ప్రారంభమవడం జరిగింది. అలాగే ఒక పాఠశాలలు దశల వారీగా ప్రారంభమవుతాయని చెప్పేసి కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి వివిధ పాఠశాలల ప్రారంభ తేదీలను మరియు పని గంటలను ప్రకటించింది. అలాగే కిండర్ గార్డెన్ చిన్నపిల్లల పాఠశాలలు మనం చూసుకుంటే సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉదయం ఏడు గంటల పదహైదు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటాయని చెప్పేసి, అలాగే ఈరోజు మనం చూసుకుంటే ఎలిమెంటరీ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో మొదటి తరగతి ఒకటవ తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ రోజు నుంచి తరగతులు ప్రారంభం కానున్నాయి. మిగిలిన తరగతుల విద్యార్థులు సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి ఉదయం ఏడు గంటల పదహైదు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు తరగతులు జరుగుతాయని చెప్పేసి, అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి రేపటి నుంచి ఉదయం ఏడున్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు వీళ్లకు పాఠశాలలు ఉంటాయని చెప్పేసి, అలాగే సెకండరీ స్కూల్స్ మనం చూసుకుంటే సెప్టెంబర్ పదహారున ప్రారంభమయ్యి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క తరగతులు కొనసాగుతాయని చెప్పేసి, ప్రస్తుతం స్కూల్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పాఠశాలలు కొనసాగుతాయని చెప్పేసి ప్రారంభ తేదీలు మరియు పనివేళల సమయాలు అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత దాదాపు ఐదు లక్షల ముప్పై వేల మంది విద్యార్థులు స్కూల్స్కు రానున్నారని చెప్పేసి, అలాగే దీంతో ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరగనుంది కాబట్టి డ్రైవింగ్ చేసే డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నుంచి మీకు స్కూల్ డ్యూటీలు అయితే ప్రారంభమయ్యాయి కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.